అందరికీ నమస్తే. Kaun Banega Corporatar కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు 41 డివిజన్ సద్దలగుండు ఏరియాలో ఉన్నాము. అయితే ఇక్కడ రిజర్వేషన్ బీసీ మహిళ రావడం జరిగింది. ఇక్కడ దాదాపు 3580 ఓట్లు ఉండగా 1200 ఓట్లు మైనారిటీవే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు 3 పర్యాయాలుగా ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారి ఫ్యామిలీయే కౌన్సిలర్ గా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఇక్కడ మాత్రం అభ్యర్థులు నలుగురు ఉన్నప్పటికీ పోటీ మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య గట్టిగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే గత 2 సంవత్సరాల్లోనే మనం చూస్తే ఇక్కడ లక్ష్మణ్ యాదవ్ గారు దాదాపు 4 కోట్ల అభివృద్ధి పనులు చేశారని చెప్తున్నారు. అయితే మరి ఇక్కడ ప్రజలు 3 పర్యాయాలుగా ఆయన్నే ఇక్కడ కౌన్సిలర్ గా ఉంటూ అభివృద్ధి పనులు చేస్తున్నారు. ప్రజలు ఆయన వైపు మొగ్గు చూపిస్తారా, లేదంటే ఈసారి మార్పు కోరుకోవాలనుకుని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మొగ్గు చూపుతారా? సార్ ప్రజల మాటలో తెలుసుకుందాం. అదేవిధంగా ఇక్కడ సద్దలగుండు ఏరియాలో ఎలాంటి సమస్యలు ప్రధానంగా ఉన్నాయి అని ప్రజల మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా, ఈ సద్దలగుండు 41 డివిజన్లో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
తెన్పల్లి నరేష్, లక్ష్మీ నరేష్ అని.
అదే ఎందుకు ఆయన
బీఆర్ఎస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి అంతే.
అయితే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఆయన దాదాపు 2 ఏళ్ళనే 4 కోట్ల అట్లా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసినామని అంటున్నారు. మరి ఆయనకు కాకుండా ఎందుకు బీఆర్ఎస్ వ్యక్తికి వేయాలనుకుంటున్నారు?
ఏమో అంటే దాని గురించి అని కాదు, నాకు బీఆర్ఎస్ అంటే అది నా గుండె మీద కూడా కేసీఆర్ బొమ్మ ఉంటుంది అంతే కదా, ఒకటే.
అమ్మా అంతేగాని ఓన్లీ మీరు వ్యక్తిని చూస్తున్నారు కానీ అభివృద్ధిని కాదైతే వ్యక్తిని చూసేస్తున్నారు.
అంతకు మించి ఆడ అభివృద్ధిని కాదు, అంతే అంతే.
అమ్మా, ఈసారి ఎవరికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఏమో గెలిచే వరకు తెలియదు కదండి. ఇప్పుడైతే స్టార్ట్ ఇప్పుడు అయింది కదా.
అంటే ఈడ ఇంతకుముందు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ వాళ్ళు అంటే స్వప్న యాదవ్ వాళ్ళు ఉన్నారు కదా కౌన్సిలర్గా, తాజా మాజీ కౌన్సిలర్గా, ఏమైనా అభివృద్ధి పనులు చేసిండ్రు?
చేసిండ్రు, ఇన్నేళ్ళు ఉన్నాక చేస్తారు కదా, చేసిండ్రు చేసిండ్రు.
అవును చేసిండ్రు. మరి ఈసారి కాంగ్రెస్కే ఎక్కువ ఉందా బీఆర్ఎస్కే ఎక్కువ ఉందా మీ ఏరియాలో?
ఇప్పుడు చెప్పడానికి రాదు కదండి, అది ఇప్పుడే స్టార్ట్ కదా. 9 తారీఖు వరకు అయితే చెప్పడానికి వస్తుంది.
అయితే సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇంకా మీ వార్డులో?
ఏం సమస్యలు అయితే లేవు, ఏం సమస్యలు వచ్చినా ఆదుకుంటున్నారు,
అయితే వీళ్ళైతే మంచిగానే ఉన్నారు వీళ్ళు ఇప్పుడున్న కౌన్సిలర్ వాళ్ళు.
మంచిగానే ఉన్నారు.
అలా మీ 41 డివిజన్లో సద్దలగుండ ఏరియాలో ఈసారి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది, కాంగ్రెసా బీఆర్ఎస్?
పార్టీ పరంగానే కాదు కానీ వ్యక్తిగతంగా తీసుకుంటే మాత్రం లక్ష్మణ్ యాదవ్ గెలిచే ఛాయిసెస్ ఉన్నాయి.
ఎందుకు?
ఎందుకంటే ఆయన 10 సంవత్సరాలకి ఆల్రెడీ మాకు సర్వీస్ ఇస్తున్నాడు మా కాలనీలో. తర్వాత ఒకటి మాకు కావాల్సిన రోడ్స్ సౌకర్యం కానీ, బోర్లు కానీ, ఆపోజిట్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా మాకు కావాల్సిన సౌకర్యాలు చాలా మటుకు చేశారు. దానివల్ల కొంచెం సానుభూతి 100% అయితే లక్ష్మణ్ యాదవ్ గెలిచే ఛాయిసెస్ ఎక్కువ ఉన్నాయి.
అయితే నార్మల్గా వేరే వాళ్ళు మాట్లాడితే ఇప్పటికీ 3 పర్యాలు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినాం కదా, ఎవరికైనా కొత్తలోకి ఇద్దాము అని అనుకుంటున్నానని తెలిసింది యంగ్స్టర్స్ మాట్లాడినప్పుడు. సో అట్లా కొత్తలోకి ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
కొత్తోళ్ళకు ఇవ్వచ్చు, కానీ కొత్తోళ్ళకి అసలు కాలనీలో ఏ రోడ్ ఎక్కడ ఉంటుంది, ఎవరు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు.
ఎందుకు ఈ వాడు కదా వాళ్ళ ఈ డివిజన్ కాదు.
ఈ వాడు కాదు, ఈ వాడు కాని వ్యక్తిని మనం ఎట్లా ఎంచుకుంటాం చెప్పండి? ఒకవేళ మనం నిజంగానే కొత్త వ్యక్తి అంటే మన కాలనీలో ఉండి మన నివాసంలో ఉన్న వ్యక్తి ఒకవేళ ఉండి ఎవరైనా సపోర్ట్ చేయండి అంటే మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తాం, కాదనం. కానీ ఆయన ఎక్కడి నుంచో మన కాలనీయే కాదు, మన గల్లీయే కాదు, వేరే ఊరికి వెళ్ళి వచ్చి సడన్గా వేరే కాలనీలో ఉంటూ సడన్గా ఇప్పుడు అక్కడ ఏదో రిజర్వేషన్ వచ్చిందని చెప్పేసి ఈ కాలనీలోకి వచ్చి ఇక్కడ పోటీ చేస్తా అంటున్నాడు. ఆయనకు నిజంగా చెప్తున్నా, నేను ఇప్పుడు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా, నా డీటెయిల్స్ కూడా ఆయనకు తెలియదు. అట్లాంటి వ్యక్తికి మనం ఎట్లా సపోర్ట్ చేస్తాం చెప్పండి?
మీరు చెప్పండి, ఎవరికి మీరు సపోర్ట్ చేద్దాం?
లక్ష్మణ్ యాదవ్ సపోర్ట్ చేద్దామని.
ఎందుకు?
ఆయన అభివృద్ధి చేశాడు కాబట్టి మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఆయనకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను.
రీసెంట్గా కూడా దాదాపు ఒక 3-4 కోట్లు నిధులు పెట్టి అభివృద్ధి చేసింది ఏరియా అని అంటున్నారు. ఏం చేసింది?
రోడ్లు వేసాడు, అండర్ డ్రైనేజ్ చేయించారు ఈ మధ్యనే. ఆ తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ ఈయన చేశాడు, మాకు మంచిగా చేశాడు కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి వేయాలనుకుంటున్నాను.
అన్న, ఈ 41 డివిజన్లో సద్దలగుండ్ల ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
సద్దలగుండ అన్న చూడన్నా, ఇప్పుడు మొత్తము 4 పార్టీలు నిలబడ్డాయన్న. ఒకటి కాంగ్రెస్ పార్టీ నుంచి లక్ష్మీనాథ్ గారు నిలబడ్డారు, బీఆర్ఎస్ నుంచి నరేష్, ఈ జనసేనకి వెళ్ళి మంజులాని నిలబడ్డది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మాకున్న అవగాహన ఇక్కడ పబ్లిక్ అనుకునేది ఏంటంటే, అన్న ఒక 15-20 సంవత్సరాలకి వెళ్ళి చాలా మంచిగా చేస్తున్నాడు లక్ష్మణ్ యాదవ్ గారు.
ఎవరు? లక్ష్మణ్ యాదవ్.
కాంగ్రెస్ నుంచి లక్ష్మణ్ అన్న గారు చాలా మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు మోడా చైర్మన్ అయినాక ఏరియా మొత్తం డెవలప్ అయింది. నీకు నల్లలు కానీ, మోరీలు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా మొత్తం A to Z మొత్తం అని మొత్తం బాగా చేస్తున్నాడు. మేము కూడా ఇంకా పబ్లిక్ అంటే కామన్గా తిరుగుతుంటాం కాబట్టి 100కి 100% సీసీ రోడ్లు నువ్వు ఎక్కడన్నా మీరు మా ఏరియాలో ఎక్కడన్నా చూడండి, అందరికీ సమానంగా చూసే ఏకైక వ్యక్తి లక్ష్మణ్ యాదవ్ గారు. ఇప్పుడు హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, వీళ్ళు అక్కడ వీళ్ళు అది నాకు వీళ్ళు అట్లా వీళ్ళు అట్లా అని ఎప్పుడు లేదు. ఇప్పటి వరకు
అన్న మరి ఇప్పుడు అప్పుడప్పుడు చూస్తుంటే గిడ పేరు బీఆర్ఎస్కి ఎవరు నరేష్ అనే పేరు కూడా వినబడుతుంది. ఎవరు ఆ పిల్లలు?
నరేష్ అంటే అని చెప్పి ఇక్కడ మంచి కాదు, ఆయన అక్కడ మర్లుకెళ్ళి ఒక 2 రోజులు ఉందనగా సడన్ గా మాకు కూడా తెలియదు, సడన్ గా వచ్చేసిండు బీఆర్ఎస్కి వెళ్ళి. గతంలో కూడా ఆయన ఎప్పుడు ఇక్కడ మా వార్డులో తిరిగింది లేదు, చేసింది లేదు, ఎప్పుడు రాలేదు. ఏకదమ్న బీఆర్ఎస్కి టికెట్ వచ్చేటకు మేము కూడా ఇంకా పరిశీలన, ఎవరు కొత్త వ్యక్తి ఎవరు వచ్చిండ్రంట అని చెప్పి. కానీ ఎవరు ఎట్లున్నా నాకు అవగాహన లేదు. అంటే మా వార్డులో ఏముంది, ఏం పరిస్థితి ఉంది, ఏం సమస్యలు ఉన్నాయి, ఏం ప్రాబ్లం ఉన్నాయనే అవగాహన లేదు.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీ సద్దలగుండలో? ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ప్రస్తుతానికి సాధ్యమైన మనకు ఒక 20-30 మంది ఉద్యోగాలు లక్ష్మణ్ యాదవ్ గారు పెట్టించినారు. ఇంకా కూడా జాబులు పెట్టిస్తా అంటని చెప్పి అందరికి నమ్మకం ఉంది, లక్ష్మణ్ అన్న మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడైనా వద్దని చెప్పాడు. రెండవది వచ్చేసి నీవు ఇప్పుడు ఎవరైనా పోతే నేను పెట్టిస్తలే, నేను చూస్తలే, చేస్తలే అంటాం చాలామంది. ఈడ ఉన్న మనకు లాజిక్ ఏంటంటే లక్ష్మణ్ అన్న ఒక్కసారి ఏదైనా పని చేస్తా అన్నాడంటే 100% చేస్తాడు.
అన్న, ఈ 41 డివిజన్లో సద్దలగుండు ఏరియాలో ఏ పార్టీకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, లేకపోతే జనసేన?
ఇది మన డివిజన్లో వచ్చేసరికి 41 డివిజన్ వచ్చేసరికి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వమే గెలిచే అవకాశాలు ఉన్నాయన్న. దానికి ముఖ్య కారణం ఏంటంటే మన లక్ష్మణ్ యాదవ్ అన్న. ఎందుకంటే అన్న గత 25 సంవత్సరాల నుంచి, 25 నుంచి 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడు, పబ్లిక్తోనే ఉన్నాడు, పబ్లిక్తో పాటే ఉన్నాడు. సో అన్న సెల్ఫ్గా డెవలప్మెంట్ కావడం కాకుండా పబ్లిక్ని డెవలప్ చేసుకుంటూ తీసుకుపోయిండు కాబట్టి ఖచ్చితంగా ఈ 41 డివిజన్ ప్రజలందరూ లక్ష్మణ్ అన్ననే, కాంగ్రెస్ ప్రభుత్వమే కార్పొరేటర్ గెలవాలని కోరుకుంటారు, గెలుస్తారు కూడా.
అయితే ఇంకొకటి మనం ఆలోచిస్తే ఈయన 3 పర్యాయాలు వీళ్ళే ఉన్నారు, 3 సార్లు వీళ్ళే వీళ్ళ ఫ్యామిలీ గెలుస్తుంది కదా. ఏమన్నా వ్యతిరేకత అట్లా స్టార్ట్ కదా? ఎందుకంటే ఎవరైనా 2 సార్లు గెలుస్తారు వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. మరి 3 సార్లు కదా వీళ్ళు, ఏమన్నా వ్యతిరేకత ఏమన్నా ఉందా ఏరియాలో?
ప్రజలలో అయితే వ్యతిరేకత అస్సలు కనబడదన్న. ఎందుకంటే స్పందన కూడా మేము గత 3-4 రోజుల నుంచి తిరుగుతున్నాం కదా, ఎక్కడ కూడా మనకు వ్యతిరేకత అనేది లేదు, రాదు కూడా. ఎందుకంటే అన్న చేసిన పనులే, లక్ష్మణ్ యాదవ్ గారు చేసిన పనులే ఆయన గెలుపుకు తొలిమెట్టు అవుతాయి. సో తప్పకుండా అన్నగారు గెలుస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
లక్ష్మణన్నకే ఉంది మొదటి అవకాశం. ఇప్పుడు నాలుగోసారి బరిలో ఉన్నాడు అన్నని కంపల్సరీ గెలిపించాలని వార్డు ప్రజలు కూడా.
ఎందుకు ఆయన లక్ష్మణ్ యాదవ్ గారిని గెలిపించాలని ఎందుకు అనుకుంటాను మీరు?
ముడా చైర్మన్గా ఉన్నాడు, పట్టణాధ్యక్షుడు కూడా ఉన్నారు. ఆ విధంగా అభివృద్ధి పనులు ఇంకా ఎక్కువ అవకాశాలు అయితే ముడా నిధులు పెట్టి ప్రతి వార్డులో కూడా ముడా నిధులు కేటాయించి అభివృద్ధి చేసిండు. రాబోయే టైంలో కూడా ఇంకా ఎక్కువ చేసే అవకాశాలు ఉంటాయి. ఇదే ప్రభుత్వాన్ని ఓటేసి గెలిపించాలని ప్రజలను కూడా రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను.
ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
చూడండి అన్న, ప్రస్తుతానికి అయితే ఇక్కడ కాంగ్రెస్ మెజార్టీ మంచిగా ఉంది. ఎందుకంటే లక్ష్మణ్ అన్న గారు, వాళ్ళ మిస్సెస్ గారు, వాళ్ళు కూడా నిలబడ్డారు, వీళ్ళు కూడా నిలబడ్డారు. ఏరియాలో డెవలప్మెంట్ మంచిగా అయింది ఇక్కడ. మా ఏరియాలో ఇప్పుడు నాకు లేదంటే 51 సంవత్సరాలు ఉంది. నేను ఒక 30 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. నేను మా ఏరియా ముందు అలాగుండే ఇప్పుడు ఒక కలలా కనిపిస్తుంది. మంచి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఎవరికి ఆపదలో ఉన్నా పోయి కలిసే మనిషి. కానీ
అయితే ఈయన ఇప్పటికే 3 సార్లు గెలిచిండ్రు కదా, ఏమన్నా వ్యతిరేకత గిట్లా స్టార్ట్ అయ్యిందా?
లేదు, వ్యతిరేకత అలాంటిది ఏం లేదు. ఇక్కడ మేము ప్రజలంతా మేము ఏం చేస్తున్నాం అంటే పని చేపించే మనిషిని చూసుకుంటున్నాం మేము.
అంతే.
ఆ పని చేపించే మనిషి అయితే ఎవరు ఉన్నారో ప్రస్తుతానికి ప్రజలు అయితే వాళ్ళ వెంబడి ఉన్నారు. మ్యాక్సిమమ్ 110% అయితే లక్ష్మణ్ అన్న వాళ్ళ మిస్సెస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అన్న, ఇక్కడ మైనారిటీ ఓట్లు దాదాపు 1200 ఉన్నట్టు తెలుసు, 3500. సో మైనారిటీ ఓట్లు సాలిడ్గా కాంగ్రెస్కే వచ్చే అవకాశాలు ఉన్నాయి.
100% వస్తాయి అనుకుంటా. ఎందుకంటే అన్నకి ఎప్పుడు మైనార్టీ సపోర్ట్ ఉంది. 3 సార్లు కూడా ఇక్కడ ఏరియాలో మైనార్టీ సపోర్ట్ బాగా చేసిండ్రు. ఏంటంటే డెవలప్మెంట్ గురించి మేము ఇక్కడ మనిషిని పార్టీని చూస్తలేము. మా ఏరియా ఎలా కావాలి అలాగా మేము చేపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
ఈ 41 డివిజన్లో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
कांग्रेस पार्टी जीतने का क्या है दिख रहा, कांग्रेस आने का चांसेस दिख रहा। कहीं को बोले तो अन्ना क्या है जीत रहे नहीं, और क्या है आगे का डेवलपमेंट भी क्या है अन्ना करे, रोड़ा वगैरह डलाए, और क्या है लाइट भी अन्ना क्या है डलाए, सब क्या है अन्ना करे, काम अच्छा करे, लाइटा वगैरह भी डलाए नहीं। और क्या है सब जने क्या है डालने की कोशिश करेंगे, अन्ना को जीतेंगे बोल के सबका ये छे, पूरे लोग साथ देंगे बोल के अन्ना के पीछे क्या है सब दिन रात एक मेहनत कर रहे। इंशाल्लाह जीतने का क्या है इरादा है इंशाल्लाह। और सब जने क्या है साथ देंगे बोल के लोग आ रहे, आके क्या है अन्ना को क्या है भरोसा एक दिला रहे। इंशाल्लाह जीतने का क्या है बहुत बहुत बड़ा भरोसा भी है।
మనం ఇక్కడ చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రచారంలో చాలా జోరుగా ముందుకు సాగుతున్నారు. అయితే మనతో పాటు ఇక్కడ 41వ డివిజన్ సద్దలగుండు కాంగ్రెస్ అభ్యర్థి స్వప్న లక్ష్మణ్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు ప్రజల స్పందన ఎలా ఉంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు చేసిండ్రు, ఇప్పుడు కార్పొరేట్ గా గెలిస్తే ఏం చేయబోతున్నారు, వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇప్పుడు మీరు ప్రచారంలో ముందుకు సాగుతున్నారు, అయితే ప్రజల స్పందన ఎలా ఉంది?
సద్దలగుండు వార్డు ప్రజలు మాకు పాజిటివ్గానే రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు 2020 ఎలక్షన్ నా ఫస్ట్ ఎలక్షన్, ఒక మహిళగా బీసీ రిజర్వేషన్ అయిన తర్వాత నా మొట్టమొదటి ఎలక్షన్. ఆ ఎలక్షన్లో కూడా వారు సహకరించి మమ్మల్ని ముందుకు నడిపించి ఆశీర్వదించి గెలిపించారు. అలాగే ఈసారి కూడా 2025-6లో కూడా మహిళా రిజర్వేషన్ కావడం వల్ల మనం మళ్ళీ నిల్చోవడం జరిగింది సిట్టింగ్ కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి. సో ఇప్పుడు కూడా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, చాలా చక్కగా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు.
మేడం, గతంలో అంటే మీరు తాజా మాజీ కౌన్సిలర్, ఎలాంటి అభివృద్ధి పనులు మీరు చేసింది గతంలో?
సార్ ఇప్పుడు చూడండి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే వాళ్ళకు ఫండ్స్ కానీ ఏవి కానీ లేవు అని ఏ వార్డులలో కూడా చక్కగా అభివృద్ధి జరిగింది లేదు. అది మీకు అందరికీ అవగాహన ఉన్న విషయమే. సో ఇప్పుడు తర్వాత యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫండ్స్ రిలీజ్ అయ్యాయి. ఏ వార్డ్ అయినా సరే అందరూ మహబూబ్ నగర్ పట్టణ కిందనే వస్తుంది, మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలే అని వాళ్ళు అందరికీ కూడా ఫండ్స్ అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా దగ్గర కూడా 4 కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్ సిస్టమ్స్ కానీ, అలాగే వీధి దీపాలు మీరు చూస్తూ ఉంటారు. చాలా చోట్ల వీధి దీపాలు లేవు. మా వార్డులో వీధి దీపాలు ఉన్నాయి. ఐమాస్ లైట్స్ పెట్టాం మేము. సెంటర్ జంక్షన్ డెవలప్ చేసుకున్నాం. సో ఇలా చాలా అభివృద్ధి పనులు చేసుకున్నాం. మూడ సహాయ నిధులతో కూడా మేము కొన్ని డెవలప్మెంట్స్ చేసాం. అవి కూడా జరుగుతున్నాయి. సో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. అవి కూడా ముందు ముందు మేము వాటిని ఫుల్ఫిల్ చేయడానికి, ఫినిష్ చేయడానికి ప్రయత్నం చేస్తాము.
మేడం, ఇంకొకటి చూస్తే ఇక్కడ అంటే మేము సద్దలగుండులో సర్వే చేస్తుంటే మీకు ప్రత్యర్థిగా అంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పేరు చెప్తున్నారు. సో అది ఎలా ఉండబోతుంది? అంటే మీకు వాళ్ళు గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి?
సార్, ఫస్ట్ థింగ్ మా వార్డులో నియోజకవర్గంలో మాకున్న ఈ ప్రజలందరూ కూడా 2020 ఇప్పుడని కాదు, లక్ష్మణ్ యాదవ్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మాతో సహకరిస్తూనే వస్తున్నారు. సో అలా మాకు వ్యతిరేకత అంటూ లేదు. సో ఇప్పుడున్న ఎవరైతే బీఆర్ఎస్ అభ్యర్థి ఉన్నారో వారు స్థానికతగా ఇక్కడ లేరు. సో ఇక్కడ ఎవరు కంటెస్ట్ చేయని పక్షాన వాళ్ళు వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు మర్లు, వాళ్ళ బేస్ వాళ్ళ ఉండేది ఇల్లు ఉండేది మర్లు. సో అక్కడ నుంచి ఇక్కడ వచ్చి వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు బీసీ మహిళ అయిందని. అంతేగాని వాళ్ళది ఇక్కడ స్థానికత లేదు, రెస్పాన్స్ కూడా వాళ్ళకి అంతగా లేదు. మా ప్రజలు మాతో పాటు ఉన్నారు.
అయితే మేడం, ఇంకొకటి చూస్తే మీరు 3 పర్యాలుగా మీ ఫ్యామిలీ లక్ష్మణ్ యాదవ్ గారు అనుకోండి, తర్వాత మీరు అనుకోండి, సో మీరు 3 పర్యాలుగా ఉంటున్నారు కాబట్టి ఏమైనా వ్యతిరేకత ఉండే అవకాశాలు ఉందా?
ఏం లేదండి, మాకు అంత వ్యతిరేకత ఏం లేదు. ఎందుకంటే మా దగ్గర అందరూ మంచిగా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఏ డిస్టర్బెన్సెస్ లేవు. ఏది ఉన్నా సపోర్ట్ చేస్తారు, ఏమన్నా ఉంటే అడుగుతారు, డైరెక్ట్ ఇంటికి వచ్చే తన్ని మాట్లాడి అన్నీ చేసుకుంటారు వాళ్ళ పనులు. తనని ఒక సొంత వ్యక్తిగా చూసుకుంటారు, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ గానే చూసుకుంటారు తప్ప అలాంటి వ్యతిరేకత ఏం లేదు.
అయితే మీరు ఈసారి గెలిస్తే, మళ్ళీ కార్పొరేటర్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి పనులు మీరు చేయబోతున్నారు?
సో చూడండి, మనకి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ అభివృద్ధి పైన అంటే మామూలుగా ఉన్న దాంట్లో ఏవైనా చేసుకుంటూ వెళ్తాము. మ్యాక్సిమం ప్రజలకి ఉపయోగపడే స్కీమ్లైనా కానీ, వాళ్ళకి వెల్ఫేర్ కోసం కానీ, వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కూడా మేము ముందుండి వాళ్ళకి అన్నీ వాళ్ళకి జరిగేలాగా చూస్తాం.
చివరిగా మీ వార్డు, మీ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సద్దలగుండు వార్డు ప్రజలందరినీ నేను కోరేది ఒకటే, మీరు 2020 ఎలక్షన్లో నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించి ఈ రోజు వరకు నాతో పాటు ఉన్నారు. నేను కూడా మీకు అన్ని వేళలా అందుబాటులో ఉండి మీకు ఉన్నాను. కాబట్టి ఈసారి కూడా ఈ ఎలక్షన్లో కూడా మీరందరూ ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.